హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలియాలంటే ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే క్లిప్ చేయొద్దు, వీడియో అయితే క్లిప్ చేయకుండా అయితే చూడండి. మేము ఎక్కడికి వెళ్తున్నాం మీకే తెలుస్తుంది వీడియో చూస్తుండగానే నేనైతే చెప్తాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ముందుగా అయితే లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే రీచ్ అవుతుంది. ఇప్పటివరకు అయితే సపోర్ట్ చేశారు, ఇంకా అలాగే సపోర్ట్ చేయాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మనం ఎక్కడికి వెళ్తున్నాం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేమైతే లంపల్ లావండి, అంటే లావా తల్లి తెలుసా అండి మీకు? లావులోకి అయితే వచ్చామండి. మేమైతే మా ఇంటి పక్కన తెలిసిన వాళ్ళు అబ్బాయికి పుట్టింటికలు అయితే తీశారు. వాళ్ళైతే భోజనం అయితే చెప్పారండి. మేమైతే లావులోకి అయితే వచ్చేసాం. వచ్చేసాక వాళ్ళైతే ఇంకొన్ని కింద పట్టినది, ఇదేమో పైన పైన అయితే ఇంకా అందరం అయితే కూర్చున్నామండి. మీకు ఎవరికైనా లావా తెలుసుంటే కామెంట్ అయితే చేయండి. ఎవరైనా వెళ్ళినట్టయితే కామెంట్ అయితే చేయండి. అలాగే మేమైతే గురి గుడి ఎంట్రన్స్లోకి అయితే వెళ్తున్నాము. గుడికి వెళ్తున్నామండి దర్శనం చేసుకుందామని. ఇదైతే మొత్తం అంతా చుట్టుపక్కల అయితే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. వాయిస్ అక్కడే ఇద్దాం అనుకున్నా, వాయిస్ ఇచ్చి అంత ఛాన్స్ అయితే మనకు లేదండి. ఎందుకంటారా, చుట్టుపక్కల అయితే బాగా సౌండ్ అయితే వస్తున్నాయి. అక్కడైతే పనులు అయితే జరుగుతున్నాయండి. ఇంకానే ఆ పనులు చేయడం వల్ల వాయిస్ అయితే నాకు లేదు. నేను వాయిస్ ఇచ్చినా కానీ మీకు వినబడదు, ఆ సౌండ్స్ వినబడతాయండి. అందుకు నేనైతే అక్కడ మొత్తం తీసేసి నా వాయిస్ అయితే ఇప్పుడు ఇస్తున్నాను. చూసారా, పైన అన్నీ కొండలండి. ఇక ఇది ఏజెన్సీ సైడ్ అంటే ఇంకా తుని దగ్గర ఇది లావా లావా తల్లి గుడి అంటారు. ఇప్పుడే కాదండి, మా చిన్నప్పటి నుంచి కూడా మేము వెళ్తూనే ఉంటాం ఇక్కడ.
ప్రతి ఒక్కరు కూడా వెళ్తారు. వెళ్ళింది కూడా జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా నమ్మకం అయితే ఉండాలి. నమ్మకం ఉంటేనైతేనే మనం జరుగుతుందనే మనం తెలుసుకుంటేనే అయితే వెళ్తామండి. మేమైతే చాలాసార్లు అయితే వచ్చామండి. ఇప్పుడు మళ్ళీ వచ్చాం. ఈ చుట్టుపక్కలన్నీ షాపులు అయితే ఉంటే మనకి ఏమన్నా కావాల్సినవి అయితే తీసుకున్నాకి, అలాగే బుడగలు, బొమ్మలు, పిల్లలకు కావాల్సినవి అన్నీ. మేమైతే గుళ్ళోకి అయితే వెళ్తున్నాం. గుళ్ళోకి అయితే వెళ్ళేటప్పుడు ఇంకా ఇలా వెనక నుంచి ఎదురు నుంచి కూడా ఏరియా అయితే తీసానండి. తీసాక పైకి అయితే ఎక్కుతున్నాం. ఎక్కేటప్పుడు అయితే వెనకాల ఉన్న వాళ్ళు కూడా చేస్తున్నాను, తీసేదాడు. ఇంకా అందరూ చూస్తున్నారు. అలాగా ఎక్కడైతే మనం కొబ్బరికాయ కొట్టి కాడండి, కొబ్బరికాయ అయితే మనం కొట్టక్కర్లేదు, వాళ్ళే కొట్టేసి అయితే కొబ్బరికాయ అయితే వేస్తున్నారు. ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టించుకున్నామండి. కొబ్బరికాయ అయితే కొట్టుకుని పైకి అయితే వెళ్తున్నాం దర్శనం చేసుకున్నాకి. మాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా అందరూ దర్శనం చేసుకున్నాకైతే వెళ్తున్నామండి లైన్గానే. ఆ పైన కనిపిస్తుంది కదండి, అక్కడ మామూలుగా దర్శనం చేసుకున్నాక వెళ్తున్నాం. ఇంకా పైన అయితే పని అయితే చేస్తున్నారండి. ఇంకా పైన కూడా చూపిస్తాను నీకు. ఇంకా వీడియో ఇంకా అలా చూసుకోలేదు, ఇంకా పైన కూడా అలా చూపిస్తూ ఉంటే ఇదంతా మొత్తం అంతా కొండేనండి. అప్పుడైతే ఇలా కూడా ఉండేది కాదు. ఇంక ఇప్పుడు మారుతూ ఉంటున్నారు, అలా అలా కడతా ఉంటున్నారు. ఓన్లీ అప్పుడు ఇవంతా కొండల కింద ఉండేదండి. ఇప్పుడైతే పని చేస్తున్నారు. ఇక్కడ పని చేసి ఇంకా చిన్న చిన్న గుడులు కూడా కడుతున్నారు. ఈ గుడి పక్కనే ఇంకా గుడులు అలా కడుతూ ఉన్నారు చూడండి. పైన అక్కడ బ్లాక్గా కనిపిస్తుంది కదండి, అక్కడికైతే ఎక్కాలి. అక్కడ కూడా ఎక్కి చూపిస్తాను నేను. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ దర్శనం అయిన తర్వాత మనం పైకి కూడా ఎక్కుదామండి. ఇక్కడ దర్శనం చేసుకున్నాను నేను. దర్శనం చేసుకున్నాక పైకి వెళ్ళి ఎంట్రన్స్లో అక్కడ వీడియో తీయకూడదన్నారు, నేను తీయలేదు. ఇది పైన అండి. ఇక్కడ అమ్మవారిని కూడా తీసాను. ఈ అమ్మవారికి కూడా దండం పెట్టుకుని మనం, మీరు కూడా దండం పెట్టుకోండి. మీరు కూడా దండం పెట్టుకుని లావతల్లి అంటే అందరికీ తెలుసండి. తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు, కోరుకున్నది అయితే జరుగుతుంది. ఓకే అండి, దర్శనం అయితే చేసుకున్నాను. చేసుకుని అయితే ఇంకా కిందకైతే దిగుతున్నాం. అటు నుంచి అయితే ఎక్కాం కదా మనం, ఇటు నుంచి అయితే దిగుతున్నాం. లావతల్లి అంటే తలుపులమ్మ లావతల్లి అనేసి అంటారు, తలుపులమ్మ తల్లి అనేసి అంటారు. మనం ఇంకా లావలోకి లావలోకి మాకు అలవాటండి, అందుకు మేము లావలోకి అనేసి అంటాము. అటు నుంచి అయితే ఎక్కాం, ఇటు నుంచి అయితే దిగుతున్నాను. ఆ ఎర్రెల్లి మనిషి ఎవరు అనుకుంటారా, మా అక్క అండి. మా అక్క కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, తను కూడా వీడియో తీస్తుంది. నేనేమో వెనక నేను తీసుకుంటున్నాను, తను వీడియో తీసుకుంటూ అయితే వెళ్తుంది.
కిందకైతే వెళ్తున్నాం. కిందకి వెళ్ళాక వీళ్ళు అన్నారంటే ఇంకా ఇక్కడ అన్నీ ఇవన్నీ అమ్ముతారన్నమాట. మనకు కావాల్సినవి అన్నీ అంటే పిల్లల బొమ్మలు, తాడులు, ఇంట్లో పెట్టుకునే బొమ్మలు, అలాగే తగిలించుకునే బొమ్మలు మొత్తం. ఇంకా తిరణాలంటే తెలుసు కదండి మనకి, తిరణాల్లో సంబంధించినవి అన్నీ అంటే ఇక్కడ ఉంటాయండి. తిరణాలకు సంబంధించిన సామాన్లు అన్నీ అయితే ఉంటాయి. నేనైతే ఏమీ తీసుకోలేదండి. పిల్లలు వచ్చినట్టయితే వాళ్ళు ఏదో ఒకటి తీసుకోమందును, పిల్లలు కూడా రాలేదు కాబట్టి నేనైతే ఏమీ తీసుకోలేదు. ఓన్లీ నేను గుడి చూద్దాం, దర్శనం చేసుకుందారని అయితే వచ్చాను వీళ్ళతో పాటు. ఇంకా ఎలాగ కేకేశారు కదండి, పిలిచారు, మరి వెళ్ళకపోతే బాగోదు కదండి ఇంటి పక్కన అనేసి నేనైతే వెళ్ళాను. ఓ పక్కన నేను వీడియో తీసుకుంటున్నాను. ఇలా అయితే కొనుక్కునే వాళ్ళు అయితే కొనుక్కుంటున్నారు. అవి చూసారు ఎంత చక్కగా ఉన్నాయో, ఇంటికి తగిలించుకుని అంటే అండి అడుగుతున్నారు తీసుకున్నాక ఎంత అనేసి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవైతే బుడగలు అన్నీ తెలుసు కదండి పిల్లలు ఆడుకునేవి. ఇవైతే టోపీలు, ఇంకా అన్నీ మొత్తం అన్నీ. ఈ ఫ్లవర్స్ బాగున్నాయి అని నేనైతే అలా తీసానండి. ఇక్కడ చూడండి పక్కనైతే ఇటు పక్కన కాకన్నా ఇటు పక్క అయితే ఫ్లవర్స్ అయితే ఉన్నారండి. ఫ్లవర్స్ అయితే చెట్లు బాగా వేసారు, బాగున్నాయి. పైన ఫ్లవర్స్ అవి చూసారా, రబ్బర్ ఫ్లవర్స్ అనేసి మనకి అందానికి వేసుకుంటాం కదా. చుట్టుపక్కల అంతా మళ్ళీ కవర్ చేస్తున్నారు. కొండలు చూసారా ఎంత ఎత్తుగా ఉన్నాయో, ఆ రబ్బర్ ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయని నేనైతే హైవే చూపించా కొద్దిసేపు. ఇది వీడియో తీసుకుందారని నేను ఇంకా వెనక్కి అయితే పెట్టి మళ్ళీ నేను కూడా తీసుకుంటున్నాను వీడియో. అలాగా వచ్చిన వాళ్ళు అయితే వచ్చారు, పెద్దోళ్ళు అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయారు, పైకి ఎక్కలేమని మేమైతే జాయిగా అయితే ఎక్కుతున్నాం. కొంతమంది పైకి ఎక్కుతున్నాం, ఇందాక చూపించాను కదండి. ఇంకా పైన పని జరుగుతుంది, అక్కడ మనం చూద్దాం అనేసి అన్నాను కదా, ఆ పైకి అయితే ఎక్కేస్తున్నాము. ఇప్పుడు ఎక్కుతున్నాము, చూసారు అలా ఎక్కుతున్నాము. ఎక్కలేక ఎక్కలేక అయితే నేను ఎక్కానండి. అప్పుడైతే సౌండ్ వస్తుంది కానీ వాయిస్ ఇచ్చాను, ఆ వాయిస్ ఇస్తున్నాను కానీ ఆవేశం అయితే వస్తుంది. ఎక్కుతున్నాను కదా, ఒక పక్కనమ్మ కాళ్ళమ్మ కిందనమ్మ అంటుపోతున్నాయి. చెప్పులు కూడా వేసుకోలేదండి, చెప్పులు కూడా వేసుకోక కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. కాలిపోతున్నాయి గబగబా అయితే నడుస్తున్నారు ఎదర. మేము కూడా వెనకాలైతే వీడియో తీసుకుంటూ నడుస్తున్నాను. ఆ కొండ చూడండి, పైన పని జరుగుతుంది చూడండి. అక్కడైతే మనం అక్కడికి ఎక్కాలండి. అక్కడ చూసారా ఎదర పని చేస్తున్నారు, అక్కడికి ఎక్కాలండి మనం. ఆ పైకి ఎక్కి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ చిల్లర డబ్బులు వచ్చి ఇక్కడ చిల్లర డబ్బులు ఇస్తున్నారు చూసారా. ఇవి యాభై రూపాయలు ఇస్తే మనం చిల్లర కావాలంటే ఐదు రూపాయలు తీసుకుని నలభై ఐదు రూపాయలు అయితే ఇస్తారు. పైన చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయండి, ఇంకా గుళ్ళు కాడ మరి దర్శనం చేయాలి కదా, అందుకని చిల్లర అయితే మార్చుకున్నాము. యాభై రూపాయలకి ఐదు రూపాయలు కమిషన్ తీసుకుని నలభై ఐదు రూపాయలు అయితే ఇచ్చారండి. చిల్లర అయితే తీసుకున్నారు. పనులు చూసారు ఇంకా చేస్తున్నారు అనుకోండి, ఆ గుడి దగ్గర పని చేస్తున్నారు. మేమైతే ఇటు నుంచి అయితే ఎక్కుతున్నాం దర్శనం చేసుకోనాకి.
ఇటు నుంచి అయితే ఎక్కుతున్నాం. ఇక్కడ బాగానే ఉందండి. ఈ చీడీలు ఉన్నాయా, ఒక్క అడుగు వేసానంటే తప్ప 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 అంటూ పోతుంటే ఇంకా నేను ఏం చేయాలో తెలియక ఒక కాలుకి చెప్పులు లేవు, కెమెరా ఆఫ్ చేసి గబ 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 పరిగెట్టానండి. ఇక్కడైతే నీడగానే ఉంది కాబట్టి ఇక్కడైతే వీడియో తీస్తున్నాను. ఇది ఇంకా పైకి ఎక్కుతామాట. ఎక్కి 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 ఎక్కలేక నుంచుని ఎక్కు ఇక్కడికి వచ్చి ఇంకా కూర్చున్నానండి నేను. కూర్చుని అయితే ఫుల్ వీడియో అయితే ఇంకా ఎలాగ కవర్ చేస్తున్నాను. ఆ ఎక్కేటప్పుడు తీయలేక వచ్చి కూర్చుని ఇంకో ఆ పెద్ద ఆవిడ కూడా నడలేక కూర్చున్నారు. పైకి ఎక్కుతున్నాం అంటే ఎక్కేద్దామని వచ్చేసాం కానీ ఎక్కలేక కూర్చొని అలాగుండి కాసేపు రెస్ట్ తీసుకుని అప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. ఇక్కడైతే వాటర్ ఉన్నాయండి. వాటర్ అయితే మినరల్ వాటరే, వాటర్ కూడా బాగున్నాయి. మా వాళ్ళు అయితే వాటర్ అయితే తాగుతున్నారు. నేను కొన్నన్ని తాగుదారని వెళ్ళి తాగుతున్నా. కొన్నన్ని అయితే తాగాను. ఇంకోండి వాటర్, వాటర్ కూడా బాగున్నాయండి, తాగాను. ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయండి. నేను ఎక్కడ వీడియో తీసేస్తానేమో అని పంతులు గారు అయితే ఉన్నారు ఇక్కడ. ఇంకోండి వీడియో తీస్తున్నాను, తీసేటప్పుడు ఎక్కడ నేను వీడియో తీస్తున్నానండి, తీస్తానంటే ఎక్కడ గుడి తీసేస్తున్నాం, అమ్మవారిని తీసేస్తున్నాం అని అడ్డంగా అయితే నుంచున్నారు. మేమైతే పైనుంచి చూసారా లొకేషన్ ఎలాగుందో కిందనికి. ఇవన్నీ కొండలేనండి. ఆ కొండ మీదకి ఎక్కి కిందకి చూపిస్తా చూసారా మేము ఎక్కడి నుంచి వచ్చామో. ఇంకా పైకి ఎక్కాక ఇంకా చూపిస్తాను. ఇదైతే రెండో పైకి ఎక్కి ఎక్కాం. మనం వచ్చిన దారి అదేనండి, కనిపిస్తుంది కదా, అది మేము వచ్చిన దారి అయితే. ఇంకా అయితే పైకి అయితే ఎక్కుతున్నాం. ఇంకా చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి కదా.
నోట్లో వెళ్ళ
ఇప్పుడు పరిగెడేస్తుంది. అవి బాగా అంటుకున్నాయి. జాయిగా జాయిగా. ఇదైతే గుడి లోపలండి. గుడి లోపల అయితే ఇలాగైతే వెళ్తున్నారు దర్శనానికి. మేము కూడా దర్శనం చేసుకున్నాక అయితే వెళ్తున్నాము. దర్శనం అయితే చేసుకున్నామండి. దర్శనం చేసుకున్నాం. గుడి తీసేటప్పుడు వీడియో అయితే తీయకూడదన్నారు. వీడియో తీయకూడదన్నారని మేమైతే కూర్చున్నామండి. కూర్చున్నాం బయట మట్టికి అయితే తీస్తున్నాను. బయట మట్టికి అయితే తీసాను అంతే. ఇదేమో చుట్టుపక్కల లొకేషన్ ఇది కూడా చూసి తీసుకుని ఇదంతా వీడియో అయితే తీసానండి.
ఇదైతే పైనుంచి అండి. చూసారా కొండలో దూరం నుంచి కొండలు చూసారా ఎంత చక్కగా అంటున్నాయో. ఇదైతే బాగా అయితే పైకి అయితే ఎక్కానండి. బాగా పైకి ఎక్కి కింద చూడనాక నాకు కొలు తిరిగినట్టు అనిపించి నేను కిందకైతే తీయలేదు. ఇది ఓన్లీ పై మట్టుకు అయితే తీస్తానండి.
చూడొచ్చు కానీ దగ్గరికి వెళ్ళినట్టుకుంటే కొలుదున్నట్టు ఉంటుంది. దా కిందకి వెళ్ళిపోతున్నారు, వెళ్ళరండి.
కన్నా దానికి కొంచెం కూకుని పక్కకొచ్చండి.
అడగనండి.
పేర్లు ఎట్టుకుని
దా వెళ్ళొచ్చమ్మా.
అక్క చెల్లి అనుకుంటాను.
రండి రండి మీరు రండి.
అది దానికి చెల్లి అంటే మాకు ఎక్కువ సచ్చిపోయి
అలవాటు ఇంకా ఒక్కసారి వచ్చేస్తుంది.
నేను అదే అని చెప్తున్నాను. చిట్టి అని అంటాం, ఇంకా చెల్లి అనుకుంటే చిట్టి చిట్టి అంటారు. మా అక్క ఒక్కదాన్ని అక్క
అంతే.
మీరు నలుగురండి, నేను అక్క.
ఇక్కడైతే అమ్మవారి చీరలు అయితే అమ్ముతున్నారండి. ఇక్కడ కావాల్సిన అయితే కొనుక్కోవచ్చు. ఈ చీరలో ఒక్కోటి రెండు వేలు చెప్తున్నారు, పదహారు వందలు చెప్తున్నారండి. కావాల్సిన అయితే తీసుకుంటున్నారు. తీసుకునే వాళ్ళు అయితే తీసుకోలేదండి. ఇదిగో ఇవే షాప్ మాట. ఇక అమ్మవారి చీరలు అయితే అమ్ముతున్నారండి. దర్శనం అయితే చేసుకున్నానండి. దర్శనం చేసుకున్నాక జాయిగా అయితే కిందకి వెళ్ళిపోతారని కిందకైతే వెళ్ళిపోతున్నామండి.
రే తన్విష్ హాయ్ చెప్పు.
ఇక్కడైతే ఆట అయితే ఆడుకుంటున్నారండి. కళ్ళగంతులు లేడీస్ మా వాళ్ళే ఇక్కడ కళ్ళగంతులు కట్టుకుని ఆట అయితే ఆడుకుంటున్నారు. నేను చిన్న వీడియో అయితే అలా తీసుకున్నాను, దీంట్లో ఇంకా అప్లోడ్ చేద్దామని కూర్చుని అయితే ఇంకా అలా ఆడుకున్నారు కళ్ళగంతులండి. కాసేపు ఇంకా టైం పాస్, ఇంకా ఏదో ఒక ఆట ఆడుకోవాలి కదండి, అలాగైతే ఆడుకుంటున్నారు. ఇంకా భోజనం టైం అయిపోయింది. ఇంకా భోజనం అయితే చేస్తున్నారండి. భోజనాలు ఒక్కొక్కరు ఇంకా భోజనం అయితే తెచ్చుకుని అయితే తింటున్నారు. నేను కూడా భోజనం చేద్దామని ఇంకా వీడియో తీయలేదు. వీడియో తీయని పక్కనెట్టి భోజనం పెట్టించుకున్నాకైతే వెళ్ళాను. భోజనం పెట్టించుకుని తెచ్చేసుకుని నేను కూడా తినేసానండి. తినేసాక భోజనాలు అయితే అయిపోయినాయండి. భోజనాలు చేసాక అందరూ అయితే కూర్చున్నాం. ఇలాగా చేసే వాళ్ళు అయితే చేస్తున్నారు చూసారా. ఇంకా చేసే వాళ్ళు చేస్తున్నాను అయితే చేస్తాను. చేసాక ఇలాగైతే తీస్తున్నానండి. ఇంక వీడియో తీస్తామండి. ఇంకా అన్నీ అయితే సదిరేస్తున్నారు.
ఏం చేస్తున్నారా?
సదిరేసుకుని అయితే ఇంటికైతే వెళ్తున్నామండి. ఇంకా మొత్తం అందరూ అయితే ఫుల్ అయితే ఎంజాయ్ అయితే చేస్తామండి బాగానే.
ఆ? పడిపోతా.
ఓకే, నా వీడియో నచ్చినట్టయితే like, share, comment, subscribe, support me channel. Okay friends, bye.